ఏపీలో హెల్మెట్ ధరించని వాహనదారులపై రాష్ట్ర ప్రభుత్వ చర్యలు సంతృప్తికరంగా లేవని ఏపీ హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. 99% మంది హెల్మెట్ ధరించకుండా బైకులను నడుపుతున్న విషయాన్ని తాము గమనించామని స్పష్టం చేసింది. విజయవాడలో హెల్మెట్ ధరించిన వారు కనిపించడం లేదని వ్యాఖ్యానించింది. హెల్మెట్ ధారణ తప్పనిసరి చేయాలని తాము ఇచ్చిన ఆదేశాలకు కట్టుబడి ఉండాల్సిందేనని కోర్టు స్పష్టం చేసింది. హెల్మెట్ ధారణ తప్పనిసరిని తాము ఉత్తర్వులిచ్చాక ఎంతమంది ప్రమాదాల్లో మరణించారు, ఇప్పటివరకు ఎన్ని చలానాలు విధించారు, ఎన్ని లైసెన్సులు రద్దు చేశారు అన్న వివరాలతో అఫిడవిట్ దాఖలు చేయాలని హోంశాఖ ముఖ్య కార్యదర్శి, డీజీపీలను హైకోర్టు ఆదేశించింది. తదుపరి విచారణను 4 వారాలకు వాయిదా వేసింది. హెల్మెట్ ధరించని వారికి సంబంధించి హైకోర్టు తీవ్ర వ్యాఖ్యలతో అసలు ఏపీలో ప్రజలు ఏమనుకుంటున్నారు అన్న అంశం తెలుసుకునేందుకు NTV రంగంలోకి దిగింది. విజయవాడ, ఏలూరు, గుంటూరు నగరాల్లో ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది అన్నది ఆరా తీసింది. కొందరు పక్కనే కదా అని హెల్మెట్ ధరించలేదంటే మరికొందరు తప్పైంది, ఫైన్ కట్టేస్తున్నామని తప్పించుకుంటున్నారు. విజయవాడలో అధిక శాతం వాహనదారులు హెల్మెట్ విషయంలో చాలా కేర్లెస్గా ప్రవర్తిస్తున్నారు. పోలీసుల ఫైన్ కూడా నామమాత్రం కావడంతో ఏముంది కట్టేసి తప్పించుకుంటున్నారు. విజయవాడలో వాహనదారులు ఏమంటున్నారు అన్న విషయంపై మా ప్రతినిధి రామ్ మరిన్ని వివరాలు అందిస్తారు.
ట్రాఫిక్లో హెల్మెట్ లేకుండా కనుక ప్రయాణం చేస్తే ఖచ్చితంగా చలాన్లు వేయాలి అనేది చాలా కాలంగా జరుగుతున్నటువంటిది. అయితే హెల్మెట్లు లేకుండా ప్రయాణిస్తున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? హెల్మెట్లు లేకపోతే ఏమాత్రం కూడా ఉపేక్షించొద్దు అని చెప్పేసి ఇప్పటికే అయితే ఖచ్చితంగా కూడా హైకోర్టు కూడా సీరియస్ కామెంట్స్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. కొంతమంది హెల్మెట్లు ధరిస్తారు, కొంతమంది హెల్మెట్లు ధరించరు, కొంతమంది హెల్మెట్ లేకుండా కూడా ప్రయాణం చేస్తూ ఉంటారు. చూస్తే కనుక వీళ్ళందరూ మనం చూసిన వాళ్ళందరూ కూడా హెల్మెట్ లేకుండానే ప్రయాణం చేస్తున్నారు. ఏమండి ఒక్క నిమిషం, మీరు హెల్మెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నారు, ఎలా చూడాలి? ఎందుకని హెల్మెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నారు? హెల్మెట్ లేకుండా ఎందుకు ప్రయాణం చేస్తున్నారు?
హెల్మెట్ లేకుండా అంటే
హెల్మెట్ లేకపోతే గాలి ఆడదనా అంటే, కానీ హెల్మెట్ లేకుండా జర్నీ చేయకూడదు కదా, ఏదైనా జరిగితే తలకే కదా మొదట దెబ్బ తగిలేదు.
గాలి ఆడదు కదండి. అవునండి.
మరి ఎలాగా మీరు పెట్టుకోవాలా అక్కర్లేదా హెల్మెట్?
అంటే అలవాటు లేదండి.
అలవాటు లేదు. సో అది చూసాం, హెల్మెట్ అలవాటు లేదు ఆయనకి. వరుసగా చూస్తున్న వాళ్ళల్లో 100 మందిని మనం గమనిస్తే 100 మందిలో 90 మంది ఖచ్చితంగా హెల్మెట్ లేకుండానే జర్నీ చేస్తున్న ఇది మనం గమనించవచ్చు. వాళ్ళ జేబులోంచి ఏం పడిపోయింది, చేతిలోంచి ఏం పడిపోయింది కూడా పట్టించుకోలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు జర్నీలు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సార్ చెప్పండి, హెల్మెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నారు ఎందువల్ల?
సిటీలో తిరగమన్నారు కదా సార్, అండి మనకు తెలియదు. సిటీలో వరకు నాకు తెలియదండి.
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు?
మాది ఇక్కడేనండి, పక్కనే. ఈ వరకే
కరెక్టే, పక్కనే అయినప్పటికీ కూడా బయటకు వస్తే హెల్మెట్ పెట్టుకుని వెళ్ళాలి కదా, ఏదైనా జరిగితే ఏంటి పరిస్థితి?
నెక్స్ట్ టైం పెట్టుకుని తిరుగుతాను సార్.
నెక్స్ట్ టైం పెట్టుకుని తిరుగుతారు.
ఎస్.
సో అది చూసారు కదా, మనం చెప్పిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ టైం పెట్టుకుని తిరుగుతానని సమాధానం చెప్తున్నారు. సార్ ఒక్క నిమిషం చెప్పండి, హెల్మెట్ పెట్టుకోకుండా బయట జర్నీ చేస్తున్నారు ఎలా అంటారు?
ఇప్పుడు తర్వాత చేస్తాను.
సో అది అడగంగానే కూడా వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సార్ ఒక్క నిమిషం ఆగండి, హెల్మెట్ అనేటప్పటికే అందరూ పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. హెల్మెట్ పెట్టుకోకుండా జర్నీలు చేస్తున్నారు. హెల్మెట్ పెట్టుకోవాలి, హెల్మెట్ పెట్టుకోవాలి అని అయితే మాత్రం అవగాహన కూడా కల్పిస్తున్నారు. అయినప్పటికీ కూడా హెల్మెట్ పెట్టుకోకుండా జర్నీ చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. హెల్మెట్ పెట్టుకోవాలి పెట్టుకోవాలి అని అయితే మాత్రం అవగాహన కల్పిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సార్ చెప్పండి, హెల్మెట్ పెట్టుకోకుండా జర్నీ చేయడం వల్ల వచ్చే ఉపయోగాలు ఏంటి?
ఏమి లేవు.
హెల్మెట్ పెట్టుకోకుండా జర్నీ చేస్తే ఉపయోగాలు ఏంటి?
ఉపయోగాలు ఏముండవండి.
మరి ఎందుకని పెట్టుకోవట్లేదు మీరు?
పెట్టుకోలేదంటే ఇక్కడేనండి.
సో దగ్గరలోనే కాబట్టి హెల్మెట్ పెట్టుకోలేదు అని పెద్ద ఆయన చెప్తున్నారు. ఏమంటే హెల్మెట్ పెట్టుకోకుండా జర్నీ చేస్తే ఉపయోగం ఏంటి?
హెల్మెట్ పెట్టుకోకపోతే, హెల్మెట్ పెట్టుకోకపోవటం వల్ల రోడ్డు యాక్సిడెంట్ అవడం వల్ల, తలకు ప్యాచ్లు అవడం వల్ల ప్రాణాలు ఉన్నాయి సార్.
ఉపయోగాలు ఏంటి? హెల్మెట్ ఉపయోగాలు ఉన్నాయా? అవి అన్నీ ఉపయోగాలా?
ఇవన్నీ పెట్టుకోకపోతే పెట్టుకోకపోతే జరిగే విషయాలండి ఇవన్నీ.
మరి మీరు ఎందుకని హెల్మెట్ పెట్టుకోలేదు?
అంటే అర్జెంట్ హాస్పిటల్కి వెళ్ళటం వల్ల తీసుకుని రాలేకపోయాం సార్.
హెల్మెట్ అందుకని హెల్మెట్ పెట్టుకోలేదు. సో ఖచ్చితంగా అయితే హెల్మెట్ పెట్టుకోకపోవడానికి ఈ రకమైన కారణాలు చెప్తున్నారు. ఈయన ఒక ఆయన హెల్మెట్ పెట్టుకుని జర్నీ చేస్తున్నారు. సార్ చెప్పండి, హెల్మెట్ ఎందుకు హెల్మెట్ పెట్టుకోవాలి?
సార్ నేను పోలీస్ సార్, కంపల్సరీ పెట్టుకోవాలి సేఫ్టీ కోసం.
పర్లేదు చెప్పండి, ఎందుకని పెట్టుకోవాలి హెల్మెట్? సేఫ్టీ కోసం. పోలీస్ కాబట్టి పెట్టుకున్నారా, సేఫ్టీ కోసం పెట్టుకున్నారా?
తప్పకుండా సేఫ్టీ కోసం.
సేఫ్టీ కోసం పెట్టుకున్నారు. సో సేఫ్టీ కోసం హెల్మెట్ పెట్టుకున్నారట. పక్కనే ఒక ఆయన, ఏమండి హెల్మెట్ ఎందుకని పెట్టుకోకుండా జర్నీ చేస్తున్నారు, ఉపయోగాలు ఏంటి?
హెల్మెట్ పెట్టుకుంటేనే ఉపయోగం సార్. గబుక్కుని
మరి ఎందుకని పెట్టుకోలేదు?
పెట్టుకుంటాం సార్, తప్పనిసరి.
ఏమండి
పెట్టి ఉపయోగిస్తాను సార్.
ఉపయోగిస్తారు, ఉపయోగించాలా వద్దా?
ఓకే, ఉపయోగించాలి సార్, తప్పే చేస్తాను.
సో మీరు తప్పు చేస్తున్నారు. సో అది హెల్మెట్ పెట్టుకోకుండా తప్పు చేస్తున్నాను అని ఒక ఆయన అయితే చెప్తున్నారు. ఇక్కడైతే హెల్మెట్లు పెట్టుకోకుండా జర్నీ చేయడం ఖచ్చితంగా ఇబ్బందికరమైన విషయమే. హెల్మెట్ పెట్టుకోకపోతే ఏ చిన్న యాక్సిడెంట్ జరిగినా ఫస్ట్ దెబ్బ తగిలేది ఖచ్చితంగా తలకే. కాబట్టి దాన్ని చాలా జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకుని హెల్మెట్ పెట్టుకుని జర్నీ చేయాలి అని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఇంకా చూస్తే కనుక ఇక్కడ ఒక లేడీ కూడా ఉన్నారు. అమ్మ చెప్పండి, హెల్మెట్ పెట్టుకోకుండా జర్నీ చేస్తున్నారు ఎందువల్ల?
సో, సారీ అని చెప్తాను నేనైతే.
ఎందుకని పెట్టుకోలేదు?
ఇక్కడే కదా అని పెట్టుకోలేదు. సో, బట్ నాది సారీ.
హెల్మెట్ పెట్టుకోవడం వల్ల పెట్టుకోవడం ఉపయోగమా, పెట్టుకోకపోతే ఉపయోగమా?
పెట్టుకోవడమే ఉపయోగం.
పెట్టుకోవడమే ఉపయోగం.
సో అది హెల్మెట్ పెట్టుకోవడం ఉపయోగం అని తెలుసు, కానీ కూడా హెల్మెట్ పెట్టుకోకుండా జర్నీ చేస్తున్నారు. ఇక్కడ ఒక యువకుడు ఉన్నాడు, అతను కూడా చాలా స్టైలిష్గా జర్నీ చేస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకని హెల్మెట్ పెట్టుకోలేదు?
అనుకోకుండా హడావిడిలో వచ్చేసానండి బయటికి.
అనుకోకుండా హడావిడిలో వచ్చేసారు బయటికి.
అవును.
సో అది పరిస్థితి. హెల్మెట్ పెట్టుకోకుండా వెళ్తే చాలా రకమైన ఇబ్బందులు ఉంటాయి. ఇటీవల మైలవరం దగ్గరలో కూడా ఒక ఫ్యామిలీ, తండ్రి కూతురు అలాగే అలా వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ ఒక ముగ్గురు కలిసి బైక్ మీద వెళ్తూ కూడా హెల్మెట్ పెట్టుకోకుండా చేసిన జర్నీలో వాళ్ళు ఒక్కసారిగా పడిపోవడం, ఆ వెనకాల నుంచి వచ్చినటువంటి టిప్పర్ ఆ చిన్న పాప తల మించి వెళ్ళిపోవడంతో ఆ పాప తల నుజ్జు నుజ్జై చనిపోవడం, ఇటువంటి కండిషన్స్ అన్నీ కూడా మనం చాలా ఇలాంటి ఇన్సిడెంట్స్ చాలా చూసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ డిఎస్పి ఉన్నారు. సార్ చెప్పండి, హెల్మెట్ లేకుండా జర్నీ చేస్తే ఎలాంటి ఫైన్స్ ఉంటాయి? హెల్మెట్ లేకుండా జర్నీ చేయొచ్చా?
స్వీయ రక్షణ కోసము ప్రతి మోటార్ సైకిలిస్టు హెల్మెట్ ధరించడము తప్పనిసరి. కానీ మోటార్ సైకిల్ నడిపే వాళ్ళు హెల్మెట్ ధరించకపోవడం వల్ల వాళ్లకు అవగాహన కలిగించాలని గౌరవ హైకోర్టు గారి ఉత్తర్వుల మేరకు జిల్లా లీగల్ సర్వీస్ అథారిటీ వాళ్ళు కానీ, బార్ అసోసియేషన్స్, న్యాయమూర్తులు, పోలీసులు అందరం కలిసి గత నెలలో ఈ అవగాహన వారోత్సవాలను నిర్వహించి ర్యాలీల ద్వారా కానీ, వాళ్ళకు మీటింగులు పెట్టడం ద్వారా, పోస్టర్లు వేయడం ద్వారా, రకరకాల ప్రచార కార్యక్రమాల ద్వారా హెల్మెట్లు యొక్క ఉపయోగం గురించి అవగాహన కల్పించడం జరిగింది.
సార్ అయితే హెల్మెట్ పెట్టుకోకపోతే ఫైన్ ఎంత పడుతుంది?
దాని తర్వాత
పెట్టుకోకపోతే ఏం చేస్తారు? శిక్షలు ఏముంటాయి?
అవగాహన కార్యక్రమాలు అయిపోయినాయి కాబట్టి ఇంకా ఎన్ఫోర్స్మెంట్ కార్యక్రమము గత 3 రోజులుగా స్టార్ట్ చేసినాము. చాలామంది హెల్మెట్ లేని వాళ్ళకు ప్రస్తుతానికి ఆపి వాళ్ళు హెల్మెట్ కొనుక్కొని వచ్చుకొని పెట్టుకునేట్లు, లేదా ఇళ్ళ దగ్గర ఉంటే
అంటే సార్ హెల్మెట్ పెట్టుకోకపోతే ఫైన్ ఎంత పడుతుంది? దానికి శిక్షలు ఏమైనా ఉంటాయా?
హెల్మెట్ పెట్టకపోతే 100 రూపాయలు ఫైన్ ఉంటుంది. శిక్షలు ఏమంటే యాక్సిడెంట్ జరిగినప్పుడు జరిగే ప్రమాదం కంటే పెద్ద శిక్ష ఉండదు. 100 రూపాయలు ఫైన్ అనేది, 1000 రూపాయల ఫైన్ అనేది గొప్ప సంగతి కాదు. కానీ పెట్టుకోవాలనే అవగాహన కలిగి ఉండడం గొప్ప విషయం. దానికి మేము ఎక్కువ కృషి చేస్తూ ఉన్నాము. ఆపి వాళ్ళు హెల్మెట్ ధరించేలాగానే చేస్తున్నాం. ఇంటి దగ్గర పెట్టినట్టు కానీ లేదా షాపుల నుంచి కానీ అప్పటికప్పుడు కొని తెచ్చి పెట్టుకునేటట్లు చూస్తున్నాం.
సో అది పరిస్థితి. ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోవాలి అనే అవగాహన కల్పించడం మీద ఎక్కువ దృష్టి సారిస్తున్నాం అనేసి అయితే చెప్తున్నారు. ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోవాలి. పెట్టుకోకపోతే శిక్ష అంటే కనుక 100 రూపాయలు ఫైన్ ఎలా ఉన్నా ఒకవేళ ఏదైనా యాక్సిడెంట్ జరిగితే వచ్చేటటువంటి అనర్థాలే మొట్టమొదటి శిక్షగా కూడా మనం చెప్పొచ్చు అని డిఎస్పీ చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఏదైనా మొత్తానికి హెల్మెట్ ధరించకపోతే మాత్రం ఊరుకునేది లేదు అంటున్నారు. నిన్నటికి నిన్న హైకోర్టులో కూడా దీని మీద చాలా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎంతమంది ఎన్ని పెనాల్టీలు వేస్తున్నారు, ఎన్ని పెనాల్టీలు ఇప్పటిదాకా వేశారు, ఎంతమందిని మార్చగలిగారు, దీని మీద మీరు చేస్తున్న కార్యక్రమాలు ఏంటి, వీటన్నిటికీ కూడా ఒక పూర్తి అఫిడవిట్ అయితే ఫైల్ చేయాలి అని చెప్పి హైకోర్టు కూడా చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఏదైనా మొత్తానికి హెల్మెట్ ధరించక తప్పదు, హెల్మెట్ ధరించకపోతే ఖచ్చితంగా ఫైన్ పడుతుంది లేదా ఆ శిక్ష మీకే దారుణంగా ఉంటుంది అనే విధంగా కూడా పోలీసులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ కోటితో రామ్, NTV, Vijayawada నుంచి.
ఇక హెల్మెట్ల వినియోగంపై ఏలూరు నగరవాసులు ఏమంటున్నారు అన్న అంశంపై మా ప్రతినిధి మల్లికార్జున్ అందిస్తున్న వివరాలు ఇప్పుడు చూద్దాం.
వాహనదారులకు ఎంత అవగాహన కల్పిస్తున్నప్పటికీ కూడా నిర్లక్ష్యం వారిని వెంటాడుతూనే ఉంది. పోలీసులు హెల్మెట్లు ఉపయోగించాలి అని అనేక అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నప్పటికీ కూడా రహదారుల పైన వెళ్తున్నటువంటి వాహనదారులు ఎక్కడా కూడా హెల్మెట్లు కనిపించినటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఏలూరు ఎప్పుడు రద్దీగా ఉండేటటువంటి ఫైర్ స్టేషన్ సెంటర్లో ఉన్నటువంటి పరిస్థితిని మనం ఇక్కడ చూస్తున్నాం. వందలాది వాహనాలు ఇక్కడ నిత్యం తిరుగుతున్నప్పటికీ కూడా వాహనదారులు ఎవరు కూడా హెల్మెట్లు ధరించినటువంటి పరిస్థితి. 10 మందిలో కేవలం ఒకరో ఇద్దరు మాత్రం ఇలా హెల్మెట్లు ధరించుకుని సేఫ్గా వెళ్తున్నటువంటి పరిస్థితి. ఇంకా ట్రిపుల్ రైడింగ్ అలాగే ఆ సెల్ ఫోన్ రైడింగ్ కూడా కొనసాగుతూ ఉంటుంది. ఎన్నో అవగాహన కార్యక్రమాలు రహదారి భద్రత పేరుతోటి ఆ కమిటీలు ఏర్పాటు చేసి ఇక్కడ హెల్మెట్ ఉపయోగం పైన అవగాహన కల్పిస్తున్నప్పటికీ కూడా ఇక్కడెక్కడ కూడా వాహనదారులు లోకల్గా ఉండేటటువంటి వాహనదారులు ఎవరూ కూడా హెల్మెట్ వినియోగం అనేది ఏమాత్రం పాటించినటువంటి విషయం. ఇప్పటికే ఈ విషయం పైన హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. హెల్మెట్లు ధరించిన వారికి ఎక్కడా కూడా జరిమానాలు విధిస్తున్నటువంటి పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలో ఎటువంటి చర్యలు తీసుకున్నారు అనేటటువంటి విషయాన్ని ఇప్పటికీ ఆ పోలీస్ శాఖని ప్రశ్నించడం జరిగింది. ప్రస్తుతం ఏలూరులో ఉన్నటువంటి పరిస్థితిని చూసినట్లయితే మనం ఇక్కడ డైరెక్ట్గా లెక్క పెట్టవచ్చు. కనీసం ఒక 100 వాహనాలు వెళ్తే అందులో ఒక నలుగురుకు ఐదుగురుకు మాత్రమే, అది దూర ప్రయాణం చేసేటటువంటి వాహనదారులు మాత్రమే హెల్మెట్ వినియోగిస్తున్నటువంటి పరిస్థితి. మిగిలిన ఎవరూ కూడా ఇక్కడ హెల్మెట్లు ఉపయోగించినటువంటి పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. ప్రస్తుతం ఆ ఏలూరు జిల్లా వ్యాప్తంగా అలాగే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా ఈ నెల 13 నుంచి అనేక కార్యక్రమాలను అయితే ఆ పోలీసు శాఖ, ఈ రవాణా శాఖతో కలిసి అనేక కార్యక్రమాలను నిర్వహించింది. కానీ ఎక్కడా కూడా వాహనదారులు హెల్మెట్ అనే విషయాన్ని సీరియస్గా తీసుకోరు. కానీ జిల్లాలో జరిగినటువంటి అనేక రోడ్డు ప్రమాదాల్లో బైకుల పైన వెళ్ళి మృతి చెందినటువంటి వారిలో సుమారుగా 150 కేసుల వరకు కూడా హెల్మెట్ లేకుండా ప్రయాణించడం వల్లే వాళ్ళకి ప్రమాదం చోటు చేసుకుని మృత్యువాత పడినట్టుగా అయితే మనకు తెలుస్తుంది. పోలీసులు ఎన్ని అవగాహనలు కల్పిస్తున్నప్పటికీ కూడా, చలాన్లు విధిస్తున్నప్పటికీ కూడా, వాహనదారులు ఏమాత్రం కూడా అవగాహన కల్పిస్తున్నప్పటికీ కూడా వారు ఏమాత్రం హెల్మెట్లు వినియోగించకుండా తమ నిర్లక్ష్యాన్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. ఇంకా పోలీసులు కఠినమైనటువంటి చర్యలు తీసుకుని వీటిపైన వాహనదారులపైన మరింత కఠినంగా వ్యవహరిస్తూ వారికి ప్రభుత్వం సూచించిన విధంగా జరిమానాలు విధించినట్లయితే కనుక ఏమైనా ఫలితం ఉండేటటువంటి అవకాశం ఉన్నట్టుగా మనకైతే కనిపిస్తుంది. ప్రస్తుతం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా హెల్మెట్ వినియోగంలో ఉన్నటువంటి పరిస్థితి ఇది.
ఇక గుంటూరులో పరిస్థితిని మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు.
ప్రమాదాల్లో పెద్ద ఎత్తున మరణాలు అయితే సంభవిస్తున్నాయి. అయితే ఇవి అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతున్నటువంటి యాక్సిడెంట్లతో పోల్చుకుంటే బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తున్నటువంటి ప్రజల తీరుతో జరుగుతున్నటువంటి ప్రమాదాలు, తద్వారా జరుగుతున్నటువంటి యాక్సిడెంట్లు, వాటి ద్వారా మరణాల సంఖ్య రోజు రోజుకి పెరుగుతుందని చెప్పుకోవచ్చు. 2023లో మనం గణాంకాలు కానీ పరిశీలిస్తే ప్రమాదాలు అంటే దాదాపుగా 2023లో మొత్తం రోడ్డు ప్రమాదాలు మన ఆంధ్రప్రదేశ్లో 21,249 ప్రమాదాలు నమోదైనాయి. దీంట్లో 21,340 మంది ప్రమాదాల్లో తీవ్రమైనటువంటి గాయాలు కానీ ఇతరత్ర గాయాలు కానీ జరగడం జరిగింది. సో మొత్తంగా 2023లో పోల్చుకుంటే 8,293 మంది అంటే మృతులు, అంటే ఈ ప్రమాదాల్లో మృత్యువాత పడటం జరిగింది. అయితే దీంట్లో కూడా 3,042 అంటే దాదాపుగా 60% మంది ప్రజలు ఎవరైతే ఉన్నారో, ప్రమాదాలకు గురైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా మృత్యువాత పడటం జరుగుతుంది కేవలం హెల్మెట్లు పెట్టుకోకపోవడం వల్ల. అసలు హెల్మెట్లు ఎందుకు పెట్టుకోరు అని మనం అడిగే ప్రయత్నం చేస్తే రకరకాల వింత వాదనలు, వింత సమాధానాలు వస్తాయి. అదేవిధంగా వాహనదారులకి కోపం, చిరాకు రెండు వస్తాయి. ఎందుకంటే మనకి ఏవైతే ఫెసిలిటీస్ కావాలో, ఏవైతే ట్రాఫిక్ రూల్స్ కావాలో అవి అడిగేటప్పుడు మాత్రం ప్రజలకి ఒక హక్కుగా భావిస్తారు. కానీ మన సేఫ్టీ కోసం ఓ పక్కన కోర్టులు చెప్తున్నాయి, మరో పక్కన చట్టాలు చెప్తున్నాయి. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి అంటే హెల్మెట్లు లేని ప్రయాణాలు చేయకూడదు అనేటువంటి ఆలోచన చేసినప్పుడు మాత్రం వాళ్ళకి ఆ మాట చెప్తున్నప్పుడు మాత్రం చిరాకు వచ్చేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఇలాంటి నేపథ్యంలో గణాంకాలు పరిశీలించినప్పుడు వాళ్ళకి కానీ ఈ గణాంకాలు చెప్తే, అంటే కేవలం హెల్మెట్లు పెట్టుకోకపోవడం వల్ల ఆంధ్రప్రదేశ్లో 2023లో 6,700 మంది గాయపడ్డ వాళ్ళు ఉంటే 3,042 మంది అంటే దాదాపుగా సగానికి సగం మంది గాయపడిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా, తీవ్రమైనటువంటి గాయాల పాలైన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా హెల్మెట్లు లేని కారణంగా చనిపోతా ఉన్నారు, మృత్యువాత పడతా ఉన్నారు అనేది అర్థమవుతుంది. దాంట్లో కూడా 18 నుంచి 45 సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు 66% మంది చనిపోతున్నారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే స్పీడ్కి అంటే కళ్ళెం వేయాల్సినటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే హెల్మెట్లు అంటే మన కొన్ని రాష్ట్రాల్లో కానీ, కొన్ని మెట్రోపాలిటన్ సిటీస్లో కానీ, కొన్ని కంట్రీస్లో కానీ చూసుకుంటే కేవలం వాహనదారుడు మాత్రమే కాదు, వాహనం ఎక్కి కూర్చున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ పెట్టుకోవాలనేటువంటి రూల్ ఉంటుంది. అలాంటి రూల్స్ కానీ ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. దానికి వాహనదారులు కూడా సహకరించాలి. చట్టం వచ్చినప్పుడు, చట్టం చేసినప్పుడు లేదా మన దగ్గరకు వచ్చినప్పుడు మాత్రమే ఆ హక్కు, అధికారం లాంటివి కాకుండా ఖచ్చితంగా ప్రభుత్వాలు చెప్పేవి కానీ, కోర్టులు చెప్పేవి కానీ ఖచ్చితంగా పాటించాల్సినటువంటి సందర్భం అయితే ఇది ఉంది అని చెప్పని మాత్రం పక్కన ట్రాఫిక్ పోలీసులు చెప్తున్నారు. అదేవిధంగా అనేక రకమైనటువంటి ప్రమాదాలకు సంబంధించినటువంటి గణాంకాలు కూడా ఇవే చెప్తున్నాయి. ఎందుకంటే పెద్ద ఎత్తున నమోదవుతున్నటువంటి ఈ మరణాలు ఏవైతే ఉన్నాయో, ట్రాఫిక్ మరణాలు ఏవైతే ఉన్నాయో, ఇవి కేవలం హెల్మెట్లు పెట్టుకోకపోవటం వల్ల, కేవలం నిర్లక్ష్యం వల్ల, అంటే ప్రమాదవశాత్తు జరిగేటువంటి ఈ యాక్సిడెంట్లు నుంచి యాక్సిడెంట్లో జరిగేటువంటి ప్రమాదాల్లో కొంతమంది అంటే హెల్మెట్లు పెట్టుకుంటే ఖచ్చితంగా వాళ్ళు సేవ్ అవుతారు. అదేవిధంగా హెల్మెట్లు పెట్టుకోకుండా నిర్లక్ష్యంగా వాహనాలు డ్రైవ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా మృత్యువాత పడతారు అనేటువంటి అంశాన్ని చెప్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. కెమెరా పర్సన్ మురళితో కృష్ణ, NTV, Guntur నుంచి.